జనవరి ఐదవ తేదీన విజయవాడలో జరిగే హైందవ శంఖారావానికి ప్రతి ఒక్కరూ తరలి రావాలని స్వామీజీ శ్రీ శ్రీ కమలానంద భారతీ స్వామి పిలుపునిచ్చారు. యానాం కామిశెట్టివారి వీధిలోని గీతాభవన్లో హైందవ శంఖారావం సన్నాహక సమావేశానికి ఆయన హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా హిందూ బంధువులు అందరూ హైందవ శంఖారావం కార్యక్రమానికి తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు, పరిసర ప్రాంతాలకు చెందిన హిందూ బంధువులు పాల్గొన్నారు.
జనవరి ఐదవ తేదీన హైందవ శంఖారావం అనే కార్యక్రమము తలపెట్టేది. విజయవాడ సమీపంలో ఉండేటువంటి విమానాశ్రయం కేసరపల్లి గ్రామంలో మన Andhra Pradesh మొత్తం నుంచి కూడా హిందువులందరూ అక్కడికి వస్తున్నారు. దేనికోసం వస్తున్నారు అంటే ఒక మగా మహా ఉద్యమం నిర్మాణం చేసుకోవటం కోసం మనకు ఏమి కావాలో మనం ఆలోచించుకోవడానికి, మనం ఏమి తీసుకోవాలో దాని గురించి ఆలోచించటానికి ఈ కార్యక్రమం జరగబోతున్నది. మా దేవాలయాలను మేము నిర్మించుకున్నాము, మా దేవాలయాలను మేమే నిర్వహించుకుంటాము అని చెప్పి మా దేవాలయాల మీద ప్రభుత్వాల పెత్తనము అక్కర్లేదు. దేవాలయాలు రాజకీయ పునరావాస కేంద్రాలు కాదు, అవి మా హిందూ ధర్మానికి చెందిన, మా హిందూ మతానికి చెందిన, మా దేవీ దేవతలకు, మా భక్తికి, మా విశ్వాసానికి చెందిన ధార్మిక కేంద్రాలు. కాబట్టి ఈ వ్యవస్థలో రాజకీయ ప్రభుత్వ జోక్యము ఉండకూడదు, ఉండవద్దు అని చెప్పి ఇటు సమాజానికి అటు ప్రభుత్వానికి అందరికి కూడా తెలియజేయటం కొరకే ఈ కార్యక్రమం జరుగుతున్నది. హిందూ సమాజము సంఘటితం కావాలి, ఏకం కావాలి. ఒక తాటి మీదకు వచ్చి నిలబడి మనము అందరము కలిసి ఒద్దికగా ఉండవలసిన అవసరము, ఆగత్యము ఏర్పడింది. అందువల్ల మాటి మాటికి మాటి మాటికి హిందువులందరినీ ఒక దగ్గర చేర్చేటువంటి కార్యక్రమాల యొక్క రూపకల్పన జరగాలి. అది కేసరపల్లిలో జరగాలి, Andhra Pradesh.